బావా ఏం చేస్తున్నావు? ఏం లేదు రాజీ, ఆఫీస్ వర్క్ చాలా ఉంది అనుకుంటూ ల్యాప్టాప్లో తలదూర్చాడు ప్రణీత్. ఎప్పుడు వర్క్ వర్క్ అనుకుంటూ బిజీగా ఉంటావు బావా, నాతో కాస్త మాట్లాడొచ్చు కదా అంటూ మీద మీదకొస్తుంటే తన ప్రవర్తనకి చిరాకేసింది అతనికి. ఏయ్ ఏంటలా మీద పడిపోతున్నావు, దూరం జరుగు అంటూ కసిరాడు. మీ అక్క చూస్తే ఏమనుకుంటుంది, పో ఇక్కడి నుండి అని అరవగానే ఛీ ఈ బావకి కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదు అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. బావని తన వలలో ఎలా పడేయాలా అనుకుంటూ, ఏమైందండి మా చెల్లి మీదకి అలా అరుస్తున్నారు అంటూ కిచెన్ నుండి బయటకు వచ్చింది వాసంతి. మీ చెల్లి క్యారెక్టర్ నాకు నచ్చలేదు, ఊరికే మీద పడిపోతుంది, తనని ఇంట్లో నుండి పంపించేసేయ్. అయ్యో అదేంటండి అలా అంటారు, తను కాస్త అల్లరి పిల్ల, తన అల్లరిని అపార్థం చేసుకోకండి. అయినా నేను రేపు మా పుట్టింటికి వెళ్ళాలి, అందుకే దాన్ని కాలేజ్ నుండి ఇంటికి రప్పించాను, మళ్ళీ మీ ఫుడ్కి ఇబ్బంది అవుతుందని. ఏంటి నువ్వు వెళ్ళిపోతే అది ఇంట్లోనే ఉంటుందా? అది నేను ఇద్దరమే ఉండాలా? అదేంటండి ఆడపిల్లలా అలా భయపడుతున్నారు? అది రాక్షసిలా కనబడుతుందా ఏంటి? అంతకంటే ఎక్కువగానే కనిపిస్తుంది. మీరు తనని అపార్థం చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఆట పట్టించడానికి అలా చేస్తుందే కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదండి. నేను ఓ రెండు రోజులాగి వస్తానండి, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోతుంది వాసంతి. దీనికి ఏమైనా పిచ్చా? అంత క్లియర్గా చెబుతుంటే అర్థం చేసుకోకుండా అలా మాట్లాడుతుందేంటి? తన చూపులు తన ప్రవర్తన నాకు తెలియదనుకుంటుందా? ఏ అమ్మాయి ఎలా మాట్లాడుతుంది, ఎలా బిహేవ్ చేస్తుంది ఆ మాత్రం కనిపెట్టలేని చిన్నపిల్లాన్ని అనుకుంటుందా? రేపు ఇక్కడే ఉంటే ఏం చేస్తుందో ఏంటో. తనని చూస్తుంటే దేనికైనా తెగించేలా ఉంది. అక్క జీవితాన్ని నాశనం చేస్తున్నా అన్న మినిమం కామన్ సెన్స్ లేదు, ఇడియట్ ఛ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. రాజీ నేను మన ఇంటికి వెళ్తున్నాను, బావని జాగ్రత్తగా చూసుకో, నువ్వు కూడా కాలేజ్కి వెళ్ళు. సరే అక్క, రెండు రోజుల్లో వచ్చేస్తాను, నాన్నగారు నన్ను చూడాలని ఒకటే కాల్ చేస్తున్నారు. సరే గాని బావతో కాస్త అల్లరి తగ్గించు రాజీ, కోపడుతున్నారాయన. అదేంటక్క, నేనేదో బావని ఏడిపిద్దామని అలా చేశాను గాని భయపెట్టడానికి కాదు అనింది. సరే సర్లే జాగ్రత్త అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయింది వాసంతి. అబ్బా మంచి ఛాన్స్ దొరికింది అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ రెజీనాకి కాల్ చేసింది. చెప్పు రాజీ, నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలే. ఏంటి అనగానే ఏదో చెప్పింది రాజీ. నువ్వు చేస్తుంది తప్పేమోనే. ఏం తప్పులేదు, నేను చెప్పింది చెయ్యి అని చెప్పి కాల్ కట్ చేసింది. ప్రణీత్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతుంటే, బావా వన్ మినిట్, నన్ను కాలేజ్ దగ్గర దింపెళ్ళవా అని పరిగెత్తుకుంటూ వచ్చింది రాజీ. నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేను దింపను అంటూ వెళ్తుంటే, ప్లీజ్ బావా కాలేజ్కి లేట్ అవుతుంది, ప్లీజ్ ప్లీజ్ దింపవా అని బ్రతిలాడుతుంటే చెబుతుంటే అర్థం కావట్లేదా, నోరు మూసుకొని ఆటోలో వెళ్ళు అని కార్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుండి దూసుకెళ్ళిపోయాడు. వెళ్తున్న ప్రణీత్ని చూసి ఇంత జాలి కూడా లేకుండా ఎలా వెళ్తున్నాడో చూడు, అక్క ఊరికి వెళ్ళింది, ఇంత అందంగా ఉన్న మరదలు పక్కనే పెట్టుకొని తను అంతలా అడుగుతున్నా అంత కోపం ఎందుకో ఈ మనిషికి. నీ సంగతి వచ్చిన తర్వాత చెబుతాను బావా అని సైడ్ స్మైల్ చేస్తూ తన ఫ్రెండ్ స్కూటీ మీద రావడంతో అక్కడి నుండి కాలేజ్కి వెళ్ళిపోయింది రాజీ. ఇక తన ప్లాన్ని ఎలా అమలు చేయాలని ఆ కాలేజీలో క్లాసెస్ కూడా శ్రద్ధగా వినకుండా తన బావని ఎలా వలలో వేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? మీ బావ గురించా? నువ్వేం వర్రీ అవ్వకు, నీ ప్లాన్ సక్సెస్ అవుతుంది. కానీ కానీ మీ అక్క గురించి కాస్త టెన్షన్గా ఉంది రాజీ. ఏం చెబుతావే? చెప్పకుండా కవర్ చేస్తాలే, దాని విషయం నాకు వదిలేయ్. ఒకవేళ మీ బావ చెబితే నాకు బెనిఫిట్ అవుతుంది కదా, దాన్ని నేను యూజ్ చేసుకుంటాను. అంటే నాకు అర్థం కాలేదు. పోను పోను అన్నీ నీకే అర్థమవుతాయి కానీ పద ఇంటికి వెళ్దాం. నేను చెప్పింది తీసుకొచ్చావా? తీసుకొచ్చానే, ఇదిగో అంటూ వాటిని రాజీ చేతిలో పెట్టింది. ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరారిద్దరు. ఇంటికి చేరిన రాజీ వాళ్ళ బావ కోసం వంట చేయడంలో పడింది. సెవెన్ థర్టీ వరకు వంట చేయడం పూర్తవడంతో అమ్మయ్య బావ వచ్చేసరికి ఫ్రెష్ అవుతాను, ఏ చీర కట్టుకోవాలి అని ఆలోచిస్తూ వాసంతి వార్డ్రోబ్ ఓపెన్ చేసింది. రెడ్ కలర్ శారీ కనిపిస్తుంటే అబ్బా ఇది చాలా బాగుంటుంది, ఈ చీరలో బావ నన్ను చూసి టెంప్ట్ అవుతాడు అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఇక వాళ్ళ బావ వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి రెడ్ కలర్ శారీ కట్టుకొని పర్ఫ్యూమ్ కొట్టుకొని చాలా హాట్గా రెడీ అయ్యి అతని కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఎంత ఎదురు చూసినా ప్రణీత్ ఇంకా ఇంటికి రాకపోవడంతో ఇదేంటి బావ ఇంకా రావట్లేదు అబ్బా అనుకుంటూ తన మొబైల్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు ప్రణీత్. మళ్ళీ కాల్ చేసింది, ఆయన లిఫ్ట్ చేయకపోవడంతో అసలు ఎక్కడికి వెళ్ళాడు అని అతని కోసం ఎదురు చూసి చూసి అలాగే నిద్రలోకి జారుకుంది. ఎప్పటికో ఇంటికి చేరిన ప్రణీత్ సోఫాలో పడుకున్న రాజీని చూసి కళ్ళు చిన్నవి చేశాడు. వాసంతి చీర ఇది కట్టుకుందేంటి? నన్ను వలలో వేసుకోవడానికి కొత్త నాటకమాడినట్లుంది. నేను టైంకి రాకపోయేసరికి చాలా అప్సెట్ అయినట్లుంది. ఛీ, ఇలాంటి అమ్మాయిలు కూడా ఉంటారా అని తనని చిరాగ్గా చూసి లోపలికి వెళ్ళిపోయాడు ప్రణీత్. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకు వచ్చిన రాజీ, నేనేంటి ఇలా పడుకుండిపోయాను, అసలు బావ ఇంటికొచ్చాడా లేదా అని గబగబా లేచి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. బెడ్ మీద పడుకొని కనిపించాడు ప్రణీత్. అంటే నేను పడుకున్నాక వచ్చావా బావా? అసలు ఇలాంటి మగాళ్ళు కూడా ఉంటారా?
ఒంటరి ఆడపిల్లని ఇంట్లో పెట్టుకొని ఏం చేయకుండా ఉంటావేంటి బావా? నీలాంటి వాళ్ళు అంటేనే ఆడవాళ్ళకి ఇష్టం బావా. ఈరోజు ఎలాగైనా బావని లొంగ తీసుకోవాలి, ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక ప్రణీత్ లేచేసరికి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్ కూడా ఇద్దరికి అరేంజ్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళింది. ప్రణీత్ ఫ్రెష్ అయ్యి వచ్చి తినకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతుంటే బావా అంటూ పిలిచింది. ఏంటని వెనక్కి తిరిగి చూశాడు. బ్రేక్ఫాస్ట్ చేయకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి? బయట తింటాను. అదేంటి, ఇంట్లో వంట చేశాను కదా, బయటెందుకు తినడం? నాకు మీ అక్క వండిన వంట మాత్రమే ఇష్టం, ఎవరు వండినా తినను. మరి బయట ఎవరెవరో వండుతారు కదా బావా, అదెలా తింటావు అనగానే కోపంగా చూశాడు రాజీని. ఇక వచ్చి మారు మాట్లాడకుండా కూర్చొని రాజీ పెట్టిన ఫుడ్ని తినేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిన ప్ర ప్రణీత్ని చూసి మూతి తిప్పేసింది రాజీ. ఏం మానవుడు, ఏ మగాడైనా అమ్మాయిని చూసి చొంగ కారుస్తాడు, కానీ ముక్కు మూతి తిప్పుకునే మనిషిని ఈయన గారినే చూస్తున్నాను అనుకుంటూ తను కూడా తినేసి కాలేజ్కి వెళ్ళిపోయింది రాజీ. కాలేజ్కి వెళ్ళిన రాజీని చూసి రెజీనా దగ్గరికొచ్చి, ఏమైంది, మన ప్లాన్ సక్సెస్ అయిందా? నా బొంద అయింది. అయ్యో అదేంటి, పక్కగా ప్లాన్ చేసావు కదా, ఎక్కడ బిడిసి కొట్టింది? అసలు మా బావ ఇంటికి వస్తేనే కదే ప్లాన్ అమలు చేయడానికి. ఓరి నాయనో, మీ బావ చాలా టఫ్గా ఉన్నాడే, మరిప్పుడు ఏం చేద్దాం? సైలెంట్గా ఊరుకోవచ్చు కదా. అవసరమంటావా? అవసరమే. మా బావ నన్ను దగ్గరికి రానివ్వకుండా ఎంత పట్టుదలతో ఉన్నాడో, నేను కూడా అతన్ని నా కౌగిట్లోకి రాకుండా ఎలా ఉంటాడో నేను చూస్తాను. ఇంత అందమైన అమ్మాయిని ఎలా దూరం పెడతాడో చూస్తాను అని సవాలు విసిరి క్లాస్ రూమ్కి వెళ్ళిపోయింది. నిజంగా దీనికి వాళ్ళ బావ పిచ్చి పట్టింది అనుకుంటూ తను కూడా వెళ్ళింది. ఇక ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఏదో ఐడియా వచ్చిన దానిలా వెంటనే వాళ్ళ అక్కకి కాల్ చేసి, అక్క నీకో విషయం చెప్పాలనుకుంటున్నానే. ఏంటి రాజీ? బావని ఆట పట్టియాలనుకుంటున్నాను. నువ్వు బావకి కాల్ చేసి నేను ఈరోజు వచ్చేస్తున్నానని చెప్పాలి. మళ్ళీ ఏం తింగర పని చేస్తున్నావే? ఆయన అరుస్తారు రాజీ. ప్లీజ్ అక్క, నా కోసం ఈ ఒక్క హెల్ప్ చేయవా? ఆయన్ని ఆట పట్టిస్తే నీకేం వస్తుందే? సంతోషం, చాలా నవ్వుకుంటానక్క. బావ మరదల్లా గిల్లి గజ్జాలనుకో. సర్లే చెబుతాను అనుకుంటూ చెల్లి కాల్ కట్ చేసి ప్రణీత్కి కాల్ చేసింది వాసంతి. ఎప్పుడొస్తావు వసు? ఈరోజు వస్తున్నానండి. నిజమా అన్నాడు ఎగ్జైట్మెంట్గా. అవునండి, ఆల్రెడీ బయలుదేరిపోయాను, మీరు వచ్చేసరికి ఇంట్లో ఉంటాను. Thank you Vasu అని సంతోషంగా ఆఫీస్ నుండి త్వరగా ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు ప్రణీత్.
చెప్పాను రాజీ, ఏదైనా తుంటరి పని చేశావనుకో వచ్చాక నీకు పడతాయి అని వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పింది. సరే సరే అక్క, నేను చూసుకుంటానులే అనుకుంటూ, అమ్మయ్యా బావా ఈరోజు నాకు ఎలా చిక్కవో నేను చూస్తానుగా అని కన్నింగా నవ్వుకుంటూ ఇంటికెళ్ళింది. నిన్నటిలాగే వంట చేసి డైనింగ్ టేబుల్పై సర్ది ఫ్రెష్ అయ్యి వాసంతి చీర కట్టుకుంది. ఇక భార్య వచ్చిందని ఆఫీస్ నుండి త్వరగా ఇంటికి వచ్చాడు ప్రణీత్. ఇంట్లోకి రాగానే ఒక బోర్డు కనిపించింది. మీకు చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, మీరు మన రూమ్కి రాకుండా ముందు డిన్నర్ చేసి రూమ్కి రండి అన్న బోర్డు చూసి నవ్వుకుంటూ, ఇదేం సర్ప్రైజ్ కొత్తగా, వాసంతి నా కోసం సర్ప్రైజ్లు కూడా ప్లాన్ చేస్తుందా, అబ్బో చాలా అప్డేట్ అయ్యావు వసు అనుకుంటూ తను చెప్పినట్లుగా బయట వాష్రూమ్లో ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి ఎప్పుడెప్పుడు బెడ్రూమ్కి వెళ్దామా అని కుతూహలంగా ఉన్న ప్రణీత్ త్వరగా డిన్నర్ ఫినిష్ చేసుకొని వాళ్ళ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయాలంటే ఒక రకమైన టెన్షన్ ఎందుకో తెలీదు చాలా నచ్చింది అతనికి. ఏం సర్ప్రైజ్ ఇస్తుందోనని ఆతృతగా డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే చాలా చీకటిగా కనిపించింది ఆ రూమ్ అంతా. ఎక్కడ వసు అంటున్న అతని ముందు పాల గ్లాస్ ఉంచింది. దాన్ని చేతిలోకి తీసుకొని ఆమె చేతిని పట్టుకోబోతే ఆమె దొరకకుండా దూరం జరిగింది. దొంగ అని నవ్వుకుంటూ బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి పాలని తాగి, ఎక్కడున్నావు వసు, లైట్స్ ఆన్ చేయనా, నిన్ను చూడాలనిపిస్తుంది అంటున్న అతని దగ్గరికి వచ్చి, ఇంకా లైట్స్తో ఏం పని అనింది వసంతి మాట్లాడుతున్నట్లు వాయిస్ కాస్త చేంజ్ చేసి. వాసంతి రాజీ వాయిస్లు కాస్త సిమిలర్గానే ఉంటాయి. తను వాసంతి అనుకొని ఆమె నడుం మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు ప్రణీత్. ఇక ఈరోజు ఆమె కోరిక తీరింది అని తెగ సంబరపడిపోతోంది రాజీ. రాజీ ఇచ్చిన పాలలో వయాగ్రా ట్యాబ్లెట్స్ ఉండడంతో అతని శరీరంలో మార్పులొస్తున్నాయి. రాజీ ప్రణీత్ షర్టుని ఒక్కో బటన్ తీస్తూ అతని శరీరం నుండి వేరు చేసింది. అతనిలో కోరికలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఆమె అతని శరీరాన్ని తడుముతుంటే, వాసు నన్ను వదిలి ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళవు కదా అంటూ ఆమె మెడవంపులో ముద్దు పెట్టగానే ఒళ్ళు జివ్వుమంది. ఇక ఇద్దరి శరీరాలు తాపానికి గురవుతుంటే ఇద్దరి వలువులు ఎప్పుడో దూరమయ్యాయి. రాజీ తమకంగా ప్రణీత్ వీపుని చుట్టేసింది. అతను ఆమె అణువణువును స్పృశిస్తూ ఆమెలో కూడా మరింత తాపం పెరిగిపోయి క్షణం కూడా ఆగకుండా అతనిలో కలిసిపోయింది. ఇద్దరి శరీరాలు రాత్రంతా రాపిడికి గురయ్యి తెల్లారే వరకు అలుపు లేకుండా కష్టపడి ఎర్లీ మార్నింగ్ మూడు గంటల సమయానికి విడవడ్డాయి. ఉదయం పది గంటల సమయం. ఏవండి డోర్ తీయండి, రాజీ డోర్ ఓపెన్ చేయవే అంటూ అరుస్తూ ఉంది వాసంతి డోర్ బయట నిలబడి. ఎవరూ డోర్ తీయకపోవడంతో తన దగ్గర డూప్లికేట్ కీ ఉండడంతో దాంతో డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళింది. వీళ్ళెక్కడికి వెళ్ళారు అనుకుంటూ ఇల్లంతా వెతుకుతూ ఏవండి అంటూ వాళ్ళ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా చూస్తున్న దృశ్యానికి ఒక్కసారిగా అలాగే నిలుక్కుపోయింది వాసంతి.
ఆమె వాళ్ళిద్దరినీ అలా చూడలేక డోర్ గబుక్కున వేసి అక్కడే కూలబడి రోదిస్తోంది. డోర్ సౌండ్ వినిపించి మెలకువ వచ్చిన ప్రణీత్ కళ్ళు నలుపుకుంటూ చూసిన అతనికి పక్కన వాసంతి కాకుండా రాజీ కనిపించడంతో గుడ్లు పెద్దవయ్యాయి. షాక్లో నుండి తేరుకొని ఏయ్ రాజీ అంటూ అరిచాడు. గబుక్కున లేచి కూర్చొని తన ఒంటి మీద బట్టలు లేకపోవడంతో బెడ్షీట్ నిండుగా కప్పుకొని బెదురుగా చూసింది. నువ్వు నా గదిలోకి ఎలా వచ్చావు? నా భార్య ఎక్కడా అంటూ అరిచాడు. ఏంటి బావా, అక్క ఇంకా రాలేదు కదా? నీ రూమ్లో ఉంది నేనే బావా, అక్క కాదు. అంటే రాత్రి నీతో నేను అని ఆగిపోయి ఎంత దిగజారిపోయావే అంటూ ఆమె చెంప చెల్లుమనిపించాడు. ఛీ, నీలాంటి ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నాను. ఇలా చేసినందుకు ఏ నుయ్యో గొయ్యో చూసుకొని అందులో దూకి చచ్చిపోవే. నా ఇంటికి పట్టిన శని వదిలిపోతుంది. ఈ విషయం గనక మీ అక్కకి తెలిస్తే గుండాగి చచ్చిపోతుందే. ఇంత దిగజారి బ్రతికే కంటే చచ్చిపోవడం బెటర్ కదా. నా మీద మోజుందని చెబితే వేరే మగాడిని అరేంజ్ చేసేవాడిని కదా. నా కాపురంలో ఎందుకు నిప్పులు పోసావు అంటూ అరిచి ఎవరో డోరు కొట్టినట్లు అనిపించి, ఇప్పుడు వాసంతి మనిద్దరినీ ఇలా చూసి అడిగితే నేనేం సమాధానం చెప్పాలే? నా కళ్ళ ముందు ఉండకు, నిన్ను చూస్తే చిరాకొస్తుంది, ఛీ అని అసహ్యంగా ఫేస్ పెట్టి డోర్ ఓపెన్ చేసిన అతనికి ఎదురుగా ఉన్న వాసంతిని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు. వాసంతి అని పిలవగానే కళ్ళ నీళ్లతో అతన్ని చూస్తూ, మీకేం అన్యాయం చేశానండి? నేను లేని సమయం చూసి నా చెల్లితో ఛీ అని తల పక్కకు తిప్పేసుకుంది వాసంతి. నేను చెప్పేది ఒక్కసారి విను. ఈ పని చేసింది నేను కాదు, మీ చెల్లి. అసలు రాత్రి ఏం జరిగిందో తెలుసా అంటూ రాత్రి జరిగిన విషయం మొత్తం చెప్పాడు ప్రణీత్. ఆ విషయం విన్న వాసంతి ఎదురుగా ఉన్న చెల్లిని చూసి, బావ చెబుతుంది నిజమేనా అంటూ కళ్ళెర్రజేసి అడిగింది. అవును అన్నట్లు తలూపి కళ్ళు కిందకు దించింది. వాసంతి క్షణంలో ఆమెను చేరుకొని ఆమె చెంపపై పడేల్నా ఒక్కటి పీకింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి వెళ్ళి గోడకి తగిలింది రాజీ. అక్క అనింది. ఛీ, నన్నలా పిలవకు. బావ నీ గురించి ఎప్పటి నుండో చెబుతున్నాడు కానీ ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను. ఇంత దారుణానికి ఒడగడతావా? పో నా ఇంట్లో నుండి అరిచి ఆమెను బయటకు నెట్టేసి డోర్ వేసుకుంది వాసంతి. ఇక అక్కడే కూలబడి జీవితం సర్వనాశనం చేశావు కదే అని గట్టిగా ఏడ్చేసింది. ఏడవకు వసు, నా శరీరం నువ్వు అనుకొని తనతో కలిసిందే కానీ నా మనసులో నీ చెల్లి లేదు, అది గుర్తు పెట్టుకో. రెండు శరీరాలు కలవడానికి మనసు కావాలి, ఆ మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు అంటూ భార్యకి సర్ది చెప్పుకున్నాడు ప్రణీత్. కానీ నైట్ రాజీతో కలిసింది గుర్తు చేసుకుంటుంటే అతనికి జిగుప్సుగా అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాడు, అతని ప్రమేయం లేకుండా జరిగిందిగా.